అలాగే ఈ మాసంలో వచ్చేటటువంటి తిథుల్ని మీరు పరిశీలిస్తే అసలు పాడ్యమి రావడానికి ముందే నరక చతుర్దశి నాడు అందరూ కూడా నరకమునందు ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇంతవరకు చేసిన పాపములను భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం చేత పోగొట్టుకుని ఇకపైన పాపముల జోలికి వెళ్లకుండా నేను సమాజ శ్రేయస్సు కొరకు నిలబడతాను, నా ఒక్కడి గురించి ఆలోచించడం కాదు, పది మంది కోసం ఆలోచించడం నేర్చుకుంటానన్న వాడెవరో అటువంటి వాడికి నరక ప్రవేశం ఇవ్వవలసిన అవసరం లేకుండా ప్రత్యామ్నాయమును మార్గమును చూపించగలిగినటువంటి విధి విధానముతో ప్రారంభమై లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వడానికి ముందు దీపావళి అమావాస్య వచ్చి భగవంతుని యొక్క కారుణ్యము ఎంత గొప్పగా ఉంటుందో చెప్పేటటువంటి పౌర్ణమి తిథి. ఏ మాసమునందు లేని జ్వాలాతోరణం ఒక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడే. అది కూడా మళ్ళీ దీప సంబంధమే, అగ్ని సంబంధమే. అందుకే చూడండి, భీమఖండంలో ఒక మాట అంటారు, కార్తీకికవేళ భీమశంకరుని నగరు చేరునే దూరునెవాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ. ఎవడైతే ఆ పద్యంలో చెప్పింది దక్షారామ క్షేత్రం గురించి, కానీ ఎక్కడైనా ఏ శివాలయంలోనైనా జ్వాలాతోరణం జరుగుతుండగా దాని కింద నుంచి ఎవడు శంకరుడి యొక్క పల్లకీతో వెళ్ళి వచ్చాడో వాడు వాడు చూడడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వార తోరణంబు. యమధర్మరాజు గారి యొక్క నగరం అగ్నితోరణంతో ఉంటుందిట. దాని కింద నుంచి భయపడి జీవుడు శరీరం విడిపె విడిచిపెట్టిన తరువాత పాపములు చేసి పరుగులు తీస్తూ వెడతాడు. అలా వెళ్ళవలసిన అవసరం లేకుండా కార్తీక పౌర్ణమి నాడు ఎవడు శపథం చేసి స్వార్థంతో కేవలం పాపములు చెయ్యకుండా ఇక పైన పది మంది గురించి ఆలోచించి, సమాజం గురించి ఆలోచించి, అందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళన్న భావనతో త్రికరణ శుద్ధిగా బ్రతుకుతానని కోరుకుంటాడో అటువంటి వాడి పాపములు తొలగతోసి నేను అండగా ఉండి అక్కడ దూరవలసిన జ్వాలాతోరణానికి బదులుగా ఇక్కడ జ్వాలాతోరణం కింద నేను అండగా ఉండి నిన్ను తీసుకెళ్ళి తీసుకొస్తున్నాను, ఇక నీకు ఆ తోరణ దర్శనం లేదని భగవంతుడు అనుగ్రహించేటటువంటి పరమ పావనమైనటువంటి తిథి కార్తీక పౌర్ణమి. అలాగే కృష్ణపక్షంలో త్రయోదశి నాడు పెట్టేటటువంటి దీపం యమదీపం. ఇన్ని తిథులతో ఇన్ని రకాలైన ఉపాసనలతో మనిషిని పరిపూర్ణమైనటువంటి మనుష్యుడిగా దిద్దగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి మాసము కార్తీక మాసము. అందున ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి శుక్లపక్షంలో లక్ష్మీనారాయణ కళ్యాణంగా కాకుండా మంగళాష్టకములకు ప్రాధాన్యమిచ్చి తులసి కృష్ణుల యొక్క వివాహాన్ని ప్రతి చోట జరిపిస్తారు. ఆ తులసి అంత గొప్పది, ఆ ఉసిరి అంత గొప్పది, చెట్లు ఎంత గొప్పవో, ఆ చెట్లని పాడు చేసుకుంటే మన జీవితం ఏమైపోతుందో, ఆ చెట్లు ఉన్న చోటికి వెళ్ళి అనుభవిస్తే దాని విలువ తెలుస్తుందని వనభోజనాలు చేయించినటువంటి మాసం. ఇంత గొప్ప మాసానికి ఆలంబనం దీపం. చివరికి ఆ దీపం ఎక్కడ వెలగాలి అంటే ఈ లోపల వెలిగి అజ్ఞాన తిమిరాల్ని తొలగతొయ్యాలి. ప్రతివాడు చిట్ట చివరికి తమసోమా జ్యోతిర్గమయ, అజ్ఞానమనేటటువంటి చీకటిలోంచి జ్ఞానమనే వెలుగులోకి, మృత్యోర్మా అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతంలోకి ప్రవేశించాలి. అలా ప్రవేశించడానికి వీలైనటువంటి బాహ్యమునందు దీపములను వెలిగిస్తూ ఆంతరమునందు కూడా అజ్ఞానమును తొలగదోయగలిగినటువంటి జ్ఞానమనేటటువంటి చీకటిని జ్ఞానమనేటటువంటి వెలుతురు రావడానికి వీలైనటువంటి జ్యోతులను వెలిగించేటటువంటి ఉపాసన చేయించగలిగినటువంటి మాసం కార్తీక మాసం. అందుకే.